హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను మునక్కాడ టమాటా ఫ్రై చేశాను. ఇప్పుడు నేను చేసే కర్రీలు తిని తిని బోరు కొట్టి ఏదైనా ఫ్రై చేయమని అడిగారు. వెంటనే చూస్తే నాకు మునక్కాడ కనిపించింది, ఫ్రై చేశాను. చాలా టేస్టీగా వచ్చిందండి. విత్ ఇన్ టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. పప్పుచారుతో కానీ లేదంటే సైడ్ డిష్గా ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. ఈ మునక్కాడ టమాటాకి పెద్దగా కష్టపడిన అవసరం లేదండి. అయితే మీడియం సైజు ఆనియన్స్ రెండు, మీడియం సైజు టమాటాలు రెండు, మునక్కాడ రెండు ఉంటే సరిపోతుంది. ముందుగా కడాయి తీసుకొని తగినంత ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు, కరివేపాకు వేసుకున్నాను. అవి వేగించుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని, ఆనియన్స్ వేసుకున్న తర్వాత చిటికెడు సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి, అంతే టేస్టీగా ఉంటుంది కూడా ఫ్రై అనేది. ఇప్పుడు ఆనియన్స్ వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములంకాయలు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ములంకాయలని మగ్గించుకోవాలి. అలా మగ్గించుకోవడం వల్ల ఏంటంటే లోపల బాగా ఉడికి చాలా స్పాంజీగా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. కొద్దిగా ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసి మరొకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత టమాటాలు వేసుకున్న తర్వాత మరొక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి మూత పెట్టి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే బాగా కుక్ అయిపోయింది. వెంటనే అందులోని తగినంత పసుపు, కారం వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి పెడితే కనుక ఒక ముద్ద ఎగస్ట్రానే తింటారండి, అంత టేస్టీగా ఉంది. అయితే మీకు ఈ వీడియో నచ్చిందా? ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.